హ్మ్.
దానిలో ఏంటంటే అక్కడ పెడతారనమాట క్లియర్‌గా. మీరు టెలిగ్రామ్‌లో కరెంట్ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ అని కొట్టినప్పుడు క్లియర్‌గా వచ్చేస్తాయి ఆ గ్రూప్స్ అన్ని.
హ్మ్.
గ్రూప్స్‌లో ధనలక్ష్మి బ్యాంక్ కావాలి, కెనరా బ్యాంక్ కావాలి, ఇండస్ఇండ్ బ్యాంక్ కావాలి, ఫలానా బ్యాంక్, ఫెడరల్ బ్యాంక్ కావాలనుకుంటా ఒక 20, 30 బ్యాంకులు లిస్ట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రతి దాని పక్కన బల్క్ మోడ్ ట్రాన్సాక్షన్ యాక్టివేట్ అయ్యి ఉండాలి అని అడుగుతారు.
ఓకే.
ఎంక్యూఆర్ కోడ్, మన QR scan, ఆ యొక్క ప్రింట్ కావాలని అడుగుతారు.
QR scan. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా తీసుకొని ఊర్లో ఉన్న పీపుల్ దగ్గర, సిటీలో చాలా మంది స్టూడెంట్స్ దగ్గర ఏం చేస్తున్నారంటే కొంతమంది ప్రైవేట్ లిమిటెడ్ అకౌంట్స్ ఓపెన్ చేపిస్తున్నారు. Corporate account.
Okay.
ఎవరో స్కామర్సే డబ్బులు ఇస్తున్నారు ఓపెన్ చేయమని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుంది.
ఓకే.
ప్లస్ వాడికి ఫ్లైట్ టికెట్స్ పెట్టి వాడిని ఢిల్లీ కానీ, ముంబై కానీ, గోవా కానీ పిలుస్తారు.
హ్మ్.
పిలిచి కూర్చోబెట్టి వాడిని పక్కనే ఉంచి వాడికి కావాల్సినవన్నీ ఇచ్చి వాడి అకౌంట్ ఇప్పుడు ప్రైవేట్ లిమిటెడ్ అకౌంట్ ఎవరైనా ఓపెన్ చేసిస్తే 5 కోట్ల రూపాయలు దానిలో వేసుకుంటాడు వాడు.
హ్మ్. ఆ!
వేసి మళ్ళీ అమ్మటే తీసేస్తాడు.
హ్మ్.
దానికి 1% 1 lakh rupee వాడికి ఇచ్చి పంపించేస్తారు.
ఓకే. అక్కడికి పిలిచి మరి ఇలాంటి దందాలు చేస్తున్నారు.
పిలిచి మరి డైరెక్ట్గా ఫ్లైట్ టికెట్స్ వేసి తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి, ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా చాలా మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆ స్కామర్స్ ఇక్కడికి రారు.
హ్మ్.
ఎందుకు రారంటే మనకి టాప్ మోస్ట్ డిజిటల్ ల్యాబ్ ఉంది, ఈజీగా ఐడెంటిఫై చేస్తుంది మన సైబర్ క్రైమ్.
ఓకే. ఆ!
అందుకని వాళ్ళ ఆపరేషన్స్ అన్నీ కూడా ఢిల్లీకి, ముంబైకి, కోల్కతాకి, నాగ్పూర్, నాసిక్, ముంబై, గోవా కానీ ఇవన్నీ పెట్టుకొని ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రకంగా వీళ్ళు వెళ్తూ ఉన్నారు.
హ్మ్.
ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, SBI మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎందుకనంటే వాళ్ళకి ఆర్బీఐ గైడ్ లైన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బ్యాంకులకి ఏదన్నా అయితే కనుక, అంటే ఆ బ్యాంకులకి ఏమన్నా అయితే ఇండియన్ ఎకనామీ మీద చాలా ప్రాబ్లం అయింది.
హ్మ్.
అందుకని వాళ్ళ గైడ్ లైన్స్ ఆర్బీఐ ఇచ్చింది. బట్ ఈ బ్యాంక్స్ నుంచి, ఈ చిన్న చిన్న బ్యాంక్స్ నుంచి ప్రజలు అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ అకౌంట్స్ ద్వారా
హ్మ్.
ఇప్పుడు క్యాష్ ఎగ్జాంపుల్ మీరు చేయండి, ఇప్పుడు ఓపెన్ అవుతుంది, దాన్ని ఏం బ్యాన్ చేయలేకపోయారులే కానీ చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
లో క్లియర్గా మీరు ఒక 100 రూపాయలు వేస్తే ఆ డబ్బులు క్యాష్నోకి వెళ్ళవు.
హ్మ్. ఓకే.
డైరెక్ట్గా మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే అకౌంట్లు ఇచ్చారో ఊర్లోనో సిటీల్లోనో ఎవరో ఒకళ్ళు ఇచ్చి ఉంటారు కదా స్టూడెంట్స్, వాళ్ళ అకౌంట్లోకి వెళ్తాయి.
ఆ! ఓకే. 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 ఆ!
ఆ అకౌంట్లోకి వచ్చిన తర్వాత వాటికి 1% పే చేసి మళ్ళీ ఆ అమౌంట్ని వేరే అకౌంట్కి షిఫ్ట్ చేసుకుంటారు వెంటనే.
వెంటనే. హ్మ్. హ్మ్.
తర్వాత వీడి అకౌంట్ 2 డేస్లో ఎవరైతే ఈ విలేజర్ కానీ ఈ సిటీలో ఉన్న వ్యక్తి కానీ ఎవరైతే అకౌంట్ ఇచ్చాడో ఒక 2 డేస్లోనే, అదే ఐసిఐసిఐ బ్యాంక్ అయితే 1 డేలో హాఫ్ డేలో క్లోజ్ అయిపోద్ది, ఫ్రీజ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మామూలు అకౌంట్స్ అయితే 2 డేస్లో ఫ్రీజ్ అయిపోతాయి అకౌంట్స్.
ఓకే. ఆ!
ఫ్రీజ్ అయిపోయిన తర్వాత within 1 week or 10 days ఒక సైబర్ క్రైమ్ కేసు అనేది జనరేట్ అయిపోయింది.
రిజిస్టర్డ్. ఆ!
క్లియర్గా ఏదో మెట్రోపాలిటన్ సిటీ నుంచి, ఏ చెన్నై నుంచి, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఒక కేసు అనేది నమోదైపోద్ది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి ఎవరి దగ్గరకు వస్తుంది?
హ్మ్.
నేను అడుగుతుంది ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వెళ్ళిద్ది అనేది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా రీసెర్చ్లో వరకు ఎందుకు తెలుసు అంటే నేను రీసెర్చ్ చేసుకున్నా కాబట్టి చెప్తున్నాను.
అవును.
ఎక్కడికి వెళ్ళిద్దో తెలుసు, చివరి దాకా వెళ్ళలేదు, ఒక దగ్గర ఆగిపోద్ది ఇది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే మనకి రష్యాలో ఉన్న వీళ్ళని అరెస్ట్ చేస్తారా? చేయలేరు.
చేయలేరు.
డబ్బు వెనక్కి తీసుకురాగలుగుతారా?
హుహు.
తీసుకురాలేరు. ఆల్రెడీ దేశం దాటేసింది, ఏది బిట్ కాయిన్స్ రూపంలో.
హ్మ్. హ్మ్.
దీన్ని ఆపగలుగుతారా?
ఏది వెబ్‌సైట్‌ని ఆపలేరు.
హ్మ్.
ఎంత హడావిడి అవుతున్నా కూడా ఇంకా ఆన్‌లైన్‌లో అవి లింక్ వస్తా ఆ!
యెస్. ఆ బెట్టింగ్స్ ఇంకా వస్తున్నాయి సార్. అవునా? అదే షాక్ అయితుంది నాకు. ఇంత రాష్ట్రమంతా హల్చల్ అయితున్నా గూడా.
ఆ!
హ్మ్.
ఏం ధైర్యం?
హ్మ్.
ఏంటి ఆ ధైర్యం? రన్ అవుతున్నాయి. అది ఆపగలిగామా?
హ్మ్.
ఆపలేకపోయాం.
హ్మ్.
సో, నేనేమంటా ఇప్పుడు అరెస్ట్‌లు ఎవరిని చేస్తున్నారు? మన దేశ పౌరులను చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎదవలే కానివ్వండి ప్రమోటర్స్.
ఓకే. ఓకే. ఆ!
నెక్స్ట్ అరెస్ట్ అవ్వాల్సింది ఎవరు? అకౌంట్లు ఇచ్చినోళ్ళు. మిడిల్ క్లాస్ పీపుల్, ఊర్లో ఉన్న రైతు కూడా ఎవరో ఒకళ్ళు ఇచ్చుంటారు తెలిసి తెలియక.
అవును. ఓకే. ఆ!
ఆ స్కామ్ బయటపెడిద్ది చూడండి. అప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారు?
ఓకే. మన వాళ్ళే అరెస్ట్ అయితారు.
మన వాళ్ళే అరెస్ట్ అవుతున్నారు.
ఆ!
సో, టోటల్ స్పెక్ట్రమ్ ఎవరిని అరెస్ట్ చేయాల్సింది అసలు? పైన ఉన్న రష్యన్సో లేదంటే ఎవడైతే ఆపరేట్ చేసాడో దుబాయ్‌లో ఉండి ఇండియా నుంచి వెళ్ళి కొంతమంది దుబాయ్‌లో కంపెనీలు ఓపెన్ చేసిన షెల్ కంపెనీల ద్వారా ఈ డబ్బులు షిఫ్ట్ చేశారు.
ప్రొవైడర్‌ని. అవును. హ్మ్.
వీళ్ళని కదా అరెస్ట్ చేయాల్సింది. కానీ ఇక్కడ అరెస్ట్ అవుతుంది మన దేశ పౌరులే అరెస్ట్ అవుతున్నారు అంటున్నా. ఇప్పుడు చేసిన ప్రమోటర్ చేసిన తప్పే, నేను కాదంటలేదు.
అవును. హ్మ్.
బట్ ఇలా జరుగుతుంది.
హ్మ్.
సో, మీరేం చెప్తారో చెప్పండి దీని గురించి?
అంటే అక్కడి నుంచి వాళ్ళు ప్రమోట్ చేస్తుంటే యూరోప్ నుంచి ఆ కంట్రీస్ నుంచి, బట్ ఇక్కడ మనోళ్ళు సఫర్ అయితున్నారని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్. మనోళ్ళు సఫర్ అవుతున్నారు కదా! ఇప్పుడు పాపం తెలిసి తెలియక అకౌంట్లు ఇచ్చారు.
హ్మ్.
చాలా మంది ఇచ్చారండి.
హ్మ్.
అది మన రాష్ట్రం నుంచి ఇచ్చారు.
మీరు ఇన్వెస్టిగేషన్ చేసారా సార్ ఈ అకౌంట్‌కి సంబంధించి?
ఏ అకౌంట్స్ సంబంధించి చేశాను.
ఉన్నారా మన వాళ్ళు?
ఆ స్కామర్‌తో మాట్లాడాను.
మాట్లాడారు. ఓకే.
స్కామర్‌తో మాట్లాడి ఈవెన్ ఒక ఛానెల్‌కి నేను ఆడియో టేప్ కూడా ఇచ్చాను. కావాలంటే మీకు కూడా ఇస్తాను. ప్లే చేయండి.
ఓకే.
వాడు క్లియర్‌గా చెప్తాడు, క్యాసినోలో నువ్వు విన్ అవ్వలేవు.
హ్మ్.
వాడి ఫ్రస్ట్రేషనే వాడి ఓటమికి కారణం.
హ్మ్. హ్మ్.
వాడు 100 పోతే 100 పోతే 500, 500 పోతే 1000, 1000 పోతే 1,00,000, 1,00,000 పోతే 2,00,000 అని పెట్టుకుంటూ ఆ ఫ్రస్ట్రేషన్‌లో ఆడు వెళ్ళిపోయి పోగొట్టుకుంటూనే ఉంటాడు.
హ్మ్.
వాడు విత్‌డ్రా అడిగితే ఎమ్మటే కావాలని ఇవ్వము.
హ్మ్.
ఎందుకనంటే వాడు విత్‌డ్రాలు ఇచ్చినప్పుడే డబ్బులు వెనక్కి వచ్చేసినాయి అనుకోండి, ఆడ్డు కదా!
హ్మ్. అవును.
అందుకని లేట్ చేస్తాము. లేట్ చేయటం వల్ల మళ్ళీ ఆ ఫ్రస్ట్రేషన్‌లో ఆడి పోగొట్టుకుంటాడు.
వామ్మో! ఆ!
సో, ఇట్లాంటి సైకలాజికల్ థింగ్స్, ఇట్లాంటి మ్యానిపులేటివ్ థింగ్స్ చాలా ఉన్నాయి.
మానిప్యులేటా?
ప్లస్ మ్యానిపులేటెడ్ గేమ్స్ ఉన్నాయి వీటిల్లో.
హ్మ్. హ్మ్.
సో, రకరకాల మ్యానిపులేటెడ్ గేమ్స్ అంటే ఈ యొక్క వెబ్‌సైట్‌ని UK gambling commission already ban చేసింది.
ఓకే.
ఇప్పుడు సోనీ సూద్ ఎలా చేస్తున్నాడు? 1xBetని సోనీ సూద్ ప్రమోట్ చేస్తున్నాడు.
హ్మ్. అవును.
లీగల్ అంటున్నాడు. ఎక్కడ లీగల్ అనేది తెలియదు. అవన్నీ పక్కన పెడదాం.
అవును.
యూకే గ్యాంబ్లింగ్ కమిషన్ 1xBetని బ్యాన్ చేసింది.
హ్మ్.
ఏ యొక్క అమెరికాలో కానీ యూకేలో కానీ టాప్ కంట్రీస్ ఎక్కడ కూడా ఈ రన్ అనేది ఓన్లీ ఇండియా తప్ప ఈ వెబ్‌సైట్.
యెస్. అదేందో అర్థం కాదు. అవును.
అంతే కదా నేను చెప్పింది.
హ్మ్.
బిల్ గేట్స్ గారు ఒక మాట అన్నాడు రీసెంట్గా, అందరూ తిట్టారు బిల్ గేట్స్ని డామినేషన్ అని.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే బిల్ గేట్స్ ఏమన్నాడు? India is like a lab, lab లాంటిది, వెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు ఏదైనా.
lab. హ్మ్.
ఆయన కాంటెక్స్ట్ ఏంటి? ఏదో బిజినెస్ బాగా గ్రోత్ అయిద్ది అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగానే ల్యాబ్. ప్రతి దానికి మన ఇండియన్స్ ల్యాబ్లో ఉన్న ఎలుకల్లాగే అయిపోయాం మనం.
హ్మ్.
చేసేవాడు స్కామ్ చేసి వెళ్ళిపోతున్నాడు. చివరాఖరికి ఆ యొక్క విక్టిమ్స్ ఎవరైతే విక్టిమ్స్ ఇక్కడ ఉంటున్నారో చనిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
లేదంటే గనక బాధితులందరూ మనమే అవుతున్నాం.
యెస్.
సంపాదించిన వాడైతే ఎప్పుడు సేఫ్‌గానే దాటి వెళ్ళిపోతున్నాడు దేశం.
100%. హ్మ్. హ్మ్.
క్లియర్‌గా 1xbet.comలో వాళ్ళని ఎందుకు బ్యాన్ చేశారని అడిగితే సెక్స్ రన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
రెండోది వచ్చేసి చిల్డ్రన్ స్పోర్ట్స్.
హ్మ్.
మనం ఇప్పుడు పత్తాలు వచ్చినాయి అనుకోండి.
హ్మ్.
ఏది దీనిలో పత్తాలు ఇన్ the sense పేకాటలు ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఏది వీటిలో whatever the games, casino games.
హ్మ్.
పిల్లలు అట్రాక్ట్ అవ్వరు.
హ్మ్.
పిల్లల కోసం స్పెసిఫిక్‌గా యానిమేటెడ్ గేమ్స్ అట్రాక్ట్ అవ్వడానికి యానిమేటెడ్ గేమ్స్ పెట్టారు.
చూడ్డానికి. హ్మ్.
చూడటానికి కాదు, ఆడతారు.
హ్మ్.
రేపొద్దున ఇంకొన్ని రోజులు వీళ్ళని ఇలానే వదిలేస్తే ఇంకో సంవత్సరం 2 సంవత్సరాల్లో 7 ఏళ్ల పిల్లోడితో కూడా క్యాసినో ఆడిస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
ఇప్పుడు ఏవియేటర్ గేమ్ ఉందండి.
హ్మ్. హ్మ్.
ఏవియేటర్ గేమ్ అది ఎగురుతూ ఉంటుంది. అది ఒక యానిమేటెడ్ గేమ్.
హ్మ్.
పెద్దోళ్ళు ఆడే గేమా చెప్పండి?
హ్మ్.
యానిమేటెడ్. ఎందుకు యానిమేటెడ్?
యెస్.
యానిమేటెడ్ చేయాల్సిన అవసరం ఏంటి? పిల్లలు అట్రాక్ట్ అవ్వటానికి.
మానిప్యులేట్ చేయడమా?
అట్రాక్ట్ అవ్వడానికి.
హ్మ్.
మిడిల్ ఏజ్ ఇప్పుడు ఒక 25 లోపు ఉన్నోళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
20 బిలో ఉన్నోళ్ళు. వాళ్ళు ఆడటానికి ఇవన్నీ డిజైన్ చేశారు.
హ్మ్.
సో, ఈ రకమైన, ఎందుకంటే యూకే గ్యాంబ్లింగ్ కమిషన్ క్లియర్‌గా అబ్జర్వ్ చేస్తూ ఉంటది ఏం జరుగుతుందని.
హ్మ్.
వాళ్ళు బ్యాన్ చేశారు. ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఇలా రాంగ్ వేలో వెళ్తుందో 1xBetని బ్యాన్ చేశారు.
హ్మ్.
దాన్ని సోనీ సూద్ ప్రమోట్ చేస్తున్నాడు. ఫస్ట్ అరెస్ట్ జరగాల్సింది సోనీ సూద్దే.
సోను సూద్‌ది.
సోనీ సూద్ అరెస్టే జరగాలి ఫస్ట్.
హ్మ్.
వీళ్ళందరూ కాదు. ఇప్పుడు దగ్గుబాటి రాణానా ఇంకోళ్ళ విజయ్ దేవరకొండ చేయాలి, వాళ్ళని చేయాలి, నేను కాదన్ను.
విజయ్ దేవరకొండ, నిధి అగర్వాల్. హ్మ్.
నేనే ఇప్పుడు నా కాంటెక్స్ట్ ఏంటి?
హ్మ్.
ప్రకాష్ రాజు నిన్న ఒక వీడియో ఇచ్చాడు.
యెస్. అవును.
ఏమన్నాడు ప్రకాష్ రాజు గారు? నాది తప్పే, ఒకప్పుడు చేశాను.
అవును.
నువ్వు ఒకప్పుడు చేసినా ఇప్పుడు చేసినా తప్పు తప్పే.
హ్మ్.
రెండోది, నీ వీడియో ఇంకా కూడా యూట్యూబ్లో ప్లే అవుతుంది.
హ్మ్.
చనిపోయిన వాళ్ళు నిన్ను చూసి కూడా ఆడి చనిపోయారు.
హ్మ్.
తప్పే అని ఆయన అన్నందుకు మళ్ళీ తర్వాత మళ్ళీ మంచి మెసేజ్ ఏదో ఇచ్చేసాడు, ఆడకండి ఇది ఇది అని.
హ్మ్.
ఆ బుద్ధి అప్పుడు ఏమైందో తెలియదు. సరే, ఇప్పుడు ఆయన రియలైజ్ అయ్యాడు అనుకుంటే వీళ్ళని కూడా వదిలేయాలి.
హ్మ్. యెస్.
ఎవరిని?
ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని.
ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా వదిలేయాలి. ఎవరిని? హర్ష సాయిని కానీ లేదంటే ఇమ్రాన్ కానీ అందరిని వదిలేసేయాలి.
రీతు గాని. ఆ!
మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అది తీసుకుని వాళ్ళని హెరాస్మెంట్ చేయకుండా వదిలేయండి. వాళ్ళు సారీ చెప్పారు. వీడు ఈ ప్రకాష్ రాజ్ కంటే ముందే చెప్పారు వీళ్ళందరూ సారీ.
హ్మ్. యాహ్! సార్. నిజంగా అది నవ్వొస్తుంటది. అంటే ప్రమోట్ చేసేటప్పుడు బానే ప్రమోట్ చేశారు గానీ, ఇప్పుడు తర్వాత ఒక్కొక్క వీడియో చూస్తేని అసలు మనుషులేనారా బాబు వీళ్ళు అనిపిస్తది. అంటే ఆల్రెడీ జరిగిపోయిన నష్టమై జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ట్రెండింగ్ వైరల్ అయితున్న కొద్దీ బయటికొచ్చి మేము తప్పు చేశాము, తెలిసి తెలియక చేసాము అంటే అంత నాన్‌సెన్స్ ఉంటదా సార్ మీరు చెప్పండి?
నేను లైన్స్ క్రాస్ అయినవి యాడ్లు కూడా చెప్తాను.
హ్మ్.
ప్రకాష్ రాజ్ని ఇది మళ్ళీ ఎందుకంటే I'm going back for this point. ఎందుకంటే ప్రకాష్ రాజు సారీ చెప్పాడు, మీరు సారీ అగ్రీ చేస్తున్నారా?
హ్మ్.
అగ్రీ చేయకపోతే ఓకే అని వదిలే పరిస్థితిలో లేకపోతే అరెస్ట్ చేయాల్సి వస్తే అతను ఒప్పుకున్నాడు లైవ్లో, నేను తప్పు చేశాను అని.
హ్మ్.
తీసుకెళ్ళి లోపలేసేసేయండి ఫస్ట్ ప్రకాష్ రాజ్ని.
యెస్. హ్మ్.
ఎక్కడున్నా సరే అరెస్ట్ చేయండి.
హ్మ్.
ఫస్ట్ ప్రకాష్ రాజ్ని అరెస్ట్ చేయాలి, ఎందుకంటే నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడు.
హ్మ్.
ఇంకా మిగిలిన ఇన్ఫ్లుయెన్సర్ నేను చేశాను ఒప్పుకోవాలి, సారీ అండి ఇంకోసారి చేయమని అన్నారు తప్పితే ఇక్కడ తప్పు చేశానంటే తప్పు తెలిసి చేశానని ఒప్పుకున్నట్టే అది.
అవును. అవునవును. హ్మ్.
తప్పు ఒప్పుకున్నాడు కదా, ఫస్ట్ అరెస్ట్ చేయాలి ప్రకాష్ రాజ్.
శిక్షకి అర్హతుడే. హ్మ్.
రెండోది 1xbet.com అనే ఈ యొక్క 1xbet వాళ్ళది యాడ్స్ ఎలా ఉన్నాయో నేను చెప్తాను. ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
హ్మ్. హ్మ్.
ఒక పెళ్లి జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
పెళ్లిలో ఈ యొక్క అబ్బాయి తరపు వాళ్ళు కట్నం అడుగుతారు.
హ్మ్.
ఇది యాడ్ అనమాట, అడ్వర్టైజ్మెంట్ ఇది.
ఓకే. ఓకే. ఆ!
అబ్బాయి పెళ్లి జరుగుతుండగానే ఏది కట్నం ఏది, డబ్బులు నువ్వు అరేంజ్ చేయలేదు అనగా ఒక్క నిమిషం అని చెప్పి హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు కలిసేసి 1xbet.com open చేసి డబ్బులు పెట్టి ఆడి ఈగోండి వచ్చేసినాయి అని చెప్పేసి చెప్తారు.
ఆ!
అందరూ డ్యాన్స్ చేస్తారు, పెళ్ళి అయిపోయింది.
ఓరే! <chuckles> ఆ!
ఇది అసలు ఎన్ని లైన్స్ క్రాస్ అయినాయి చూడండి.
అవును.
బెట్టింగ్ పేరుతో జనాలు వీళ్ళు ప్రమోటర్స్ పక్కన పెట్టండి, అసలు ఈ రకమైన యాడ్లు కూడా రన్ చేశారు మనకి ఇక్కడ.
అవును. హ్మ్.
స్టూడెంట్ అమెరికా వెళ్ళడానికి అదే యాడ్ సేమ్, లేదంటే కానీ లైఫ్లో సెటిల్ అవ్వడానికి, మళ్ళా భార్య లేదంటే గర్ల్ ఫ్రెండ్ రావడానికి అని చెప్పేసి
హ్మ్. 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 గర్ల్ ఫ్రెండ్ బయట ట్రిప్‌కెక్కడికైనా పోదామంటే పైసలు లేక అయ్యి ఆ!
ఇలాంటి యాడ్లన్నీ, ఇట్లాంటి సన్నాసి యాడ్లన్నీ చేశారు వీళ్ళు.
హ్మ్.
చెప్పండి, ఆ లెవెల్లో ఈ యొక్క ఇల్లీగల్ గ్యాంబ్లింగ్ వెబ్సైట్స్ అని ఇండియాలో ఆపరేట్ చేశారు.
హ్మ్.
ఒకళ్ళు ఇద్దరు కాదు, అందరికి ఎవరు తీసుకోవాల్సిన పర్సంటేజ్ వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పటికైనా ఎరాడికేషన్ అనేది పాసిబుల్ కాదు, మీరు ఆపలేరు అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎగ్జాంపుల్ మీకు ఇందాకే చెప్పాను. నేను ఇందాక మనం అక్కడ కూర్చుని మాట్లాడేటప్పుడు డిఎన్డి సర్వీస్ ఉంది, Do not disturb అని పెడితే ప్రమోషనల్ కాల్స్ రాకూడదు.
అవును. అవును. హ్మ్.
ఈ రోజుకి మీ ఫోన్లో స్పామ్ కాల్స్ వస్తున్నాయి.
అవును.
ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
ఆపలేరు.
హ్మ్.
సో చెప్తాను కదా, మనం కంట్రోల్ చేయలేని టెక్నాలజీ ఉంది.
హ్మ్.
మూవీ రూల్స్ కానీ, ఐబొమ్మ అనే వెబ్సైట్ కానీ, ఇంకోటి ఇంకోటి, ఎందుకంటే ప్రొడ్యూసర్ల డబ్బులు చాలామంది పోతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యొక్క మూవీలు ముందే రిలీజ్ చేసి అవి ఆపగలిగారా?
అవును. హ్మ్. లేదు.
లేరు.
ప్రొడ్యూసర్‌లు కూడా కేసేసినా కూడా దాన్ని ఏం చేయలేకపోతున్నారు అలాంటి యాప్స్‌ని.
నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నా. ఈ స్క్రాప్ గురించి, ఈ ఇన్ఫ్లుయెన్సర్ స్క్రాప్ గురించి నేను మాట్లాడట్లా.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉంటారు పోతారు అవన్నీ పక్కన పెట్టేసి, నేను అడిగేది ఏంటంటే మీరు ఎలా బ్లాక్ చేస్తారు?
హ్మ్.
ఉందా అది బ్లాక్ చేయిస్తాము అని అంటున్నారు. ఇప్పుడు ఎలా బ్లాక్ చేస్తారని నేను అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
ఐబొమ్మ కానీ ఇవన్నీ రన్ అవుతున్నాయి.
హ్మ్.
బ్లాక్ చేయగలిగే ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీ దగ్గర ఉండి ఉంటే అవి ముందే బ్లాక్ అయ్యాయి కదా ఆ వెబ్సైట్లు.
హ్మ్. అవును. అవును.
సో దీన్ని కూడా మీరు బ్లాక్ చేయలేరు, అది కన్ఫర్మ్, అది 100% కన్ఫర్మ్.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ దీనికి సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ ఏముంది? ఇంకా వేరే సొల్యూషన్ చెప్పండి మీరు. అవేర్నెస్సా? మీరు ఏది ఈ జనానికి అవేర్నెస్సా? సంక్రాంతి స్టార్ట్ అయితే జనాన్ని చూడండి ఎట్లా వెళ్తారు.
ఏపీకి.
టోల్ ట్యాక్స్ వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేయక గేట్లు ఎత్తేస్తారు.
కోళ్ళ అవును.
అట్లా ఉంటాయి, బార్లు తీరుతారు లైన్. అందరూ ముగ్గులు పోటీలు చూడటానికి అయితే వెళ్ళరు కదా, దేనికి వెళ్తారు తెలుసు కదా.
కోళ్ళ పందాలకి.
ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున నేను అనేది ఏంటంటే ఇది కొంచెం truth always comes with inconvenience, right?
Yes.
ఏదైనా నిజం చెప్పేటప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ యొక్క నిజాన్ని నేను చెప్తుంది ఏంటంటే గ్యామ్లింగ్ లీగలైజ్ చేయాలి. లీగలైజ్ చేసినప్పుడు ఏంటంటే ఈ దరిద్రపు గేమ్స్ అన్నీ ఉండవు. యానిమేటెడ్ గేమ్స్, ఈ ఏవియేటర్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, ఈ లోనా బయటలు అని చెప్పేసి ఇవన్నీ ఉండవు.
అంటే లీగల్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయా సార్ మన దగ్గర?
లీగల్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, కానీ ఆ లీగల్ బెట్టింగ్ యాప్స్లో కూడా ప్రాపర్ గేమింగ్ లేదని అంటున్నా. ఇప్పుడు మీకు రమ్మీ కల్చర్ ఉంది.
ఓకే.
రమ్మీ కల్చర్ అనే చాలా మంది ఆడతారు. ఏది జీపీఎస్, మన ఫేక్ జీపీఎస్ వేసి ఆడతారు.
అవును. తీన్ పత్తి గాని, రమ్మీ అవన్నీ. హ్మ్.
దానిలో నేను చెప్తున్నానండి, పేరుకి లైసెన్స్డ్, ఏది అప్రూవ్డ్, ఏది సర్టిఫైడ్ గేమింగ్ అని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు చూసినట్టయితే ప్రతి గేమ్కి పక్కన ఒక సర్టిఫికేట్ వస్తుంది, ర్యాండమ్ నెంబర్ సెర్చ్ చేసామని.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే మీకు బాగా క్లియర్గా అర్థం చేయాలంటే ఏ గేమ్ అయినా కోడింగ్లో నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ కోడ్లో ఏంటంటే మన ఎదురుగా మనిషి ఆడుతున్నాడా లేదంటే బాట్ ఆడుతుందా, కంప్యూటరైజ్డ్ బాట్ ఆడుతుందా అనేది మనకు తెలియదు కదా.
అవును.
లాస్ట్కి మనం ఓడగొట్టేస్తున్నాయి.
అవును.
ఆ సిస్టమ్ దానిలో రన్ అవుతుందని నా అభిప్రాయం. ఎందుకనంటే 2019లో దాన్ని వెరిఫై చేయించుకున్నారు, ఒక సర్టిఫికేట్ తీసుకున్నారు, ఏదో యూకే గ్యామ్లింగ్ కమిషన్ నుంచో ఏమో.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ సర్టిఫికేట్ పెట్టుకొని ఈ రోజుకి 2019లోని సర్టిఫికేట్నే ఇప్పుడు రన్ చేస్తున్నారు. ప్రతి ఎవ్రీ ఇయర్ సెర్చ్ చేయించాలి, లేదంటే 6 నెలలకు ఒకసారి ఆ యొక్క సాఫ్ట్వేర్ని వాళ్ళు వెరిఫై చేయించాలి.
హ్మ్. అవును. చెక్ చేయాలి. అవును.
2019లో వెరిఫై చేయించి ఆ సర్టిఫికేట్ పెట్టి ఈ రోజుకి రమ్మీ కల్చర్ అనే గేమ్ నడుపుతున్నారు. దానిలో బాట్ సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
ఫస్ట్ జనాన్ని అట్రాక్ట్ చేస్తారు టోర్నమెంట్లు పెట్టి, తర్వాత జనాలను ఆ టోర్నమెంట్లు ఆడేలా చేస్తారు, తర్వాత వాళ్ళు ఓడిపోయేలా చేసి దాని నుంచి కూడా అతి పెద్ద స్కామ్ నడుస్తుంది.
హ్మ్.
నేను మీ యొక్క ఈ ఛానల్ ముఖంగా చెప్తున్నాను నేను, అది పెద్ద స్కామ్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో అప్రూవ్డ్ గేమింగ్ అంటే చాలా డిఫరెంట్. అదే అమెరికాలో, యూకేలో ఈ ఏరియాస్లో ఉంది.
హ్మ్.
సో అప్రూవ్డ్ గేమింగ్లో ఏంటంటే ఇప్పుడు అమెరికాలో ఎలా రన్ అవుతుందో చెప్తాను. ఇప్పుడు ఒక ప్లేయర్ ఉన్నాడు, ఆడేవాడు, వాడు కేవైసీ సబ్మిట్ చేయాలి.
హ్మ్. ఓకే.
కేవైసీ సబ్మిట్ చేసినప్పుడు వాడికి సంబంధించిన IT returns submit చేయాలి, సోషల్ సెక్యూరిటీ నెంబర్, మొత్తం ఎవ్రీథింగ్ ప్రొఫైల్ వాడు చెక్ చేసుకుంటాడు.
హ్మ్.
తర్వాత అకౌంట్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత వాడి తాహతకు తగ్గట్టే ఆడు దానిలో ఆడటానికి ఉండిద్ది.
అవును.
ఇష్టం వచ్చినట్టు ఆడితే అది తీసుకోదు.
ఓకే. తీసుకోదు గేమ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఆడేటప్పుడు ఏదన్నా ఒక రకమైన సైకలాజికల్ అంటే డిస్టర్బెన్స్ ఉందనుకోండి, ఆడేవాడికి ఇప్పుడు ఏంటి ఒక 10,000 పోయిందనుకోండి, 20,000 30,000 పెట్టేస్తూ ఉంటాడు, లేదంటే ఎట్ట పడితే అట్లా ఆడేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మీరు ఆ వెబ్సైట్లో అట్లా ఆడారనుకోండి, ఇమీడియట్గా మిమ్మల్ని బ్లాక్ చేసేస్తారు.
హ్మ్.
ఫస్ట్ వార్నింగ్ ఇచ్చింది, తర్వాత బ్లాక్ చేసేస్తారు.
ఓకే. సూపర్ అసలది. ఆ!
అల్గారిథం క్లియర్గా స్టడీ చేసేస్తుంది, వీడు గ్యామ్లింగ్ ఎడిక్ట్ అయిపోయాడు, వీడు కంట్రోల్లో లేడు అని అర్థమైపోద్ది. క్లియర్గా ఒక మెయిల్ వచ్చేస్తుంది మీకు. మీరు ఇమీడియట్గా గ్యామ్లింగ్ ఎడిక్షన్ సెంటర్కి వెళ్ళండి, వెళ్ళి ఒక 15 రోజులు 10 రోజులు వాడు చేసిన తప్పును బట్టి ఆ మెయిల్ వస్తుంది.
ఓకే ఓకే
వాడు వెళ్ళి వాడి డబ్బులను బ్లాక్ చేసేస్తారు.